హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనసులు, మనస్పర్ధాలు అండ్ కోపాలు, ప్రేమలు. ఒక్కటి చెప్తాను నేను, మన ఎవ్వరు కోప్పడుతున్నారు, దేని గురించి కోప్పడుతున్నారు, ఎందుకు అంటే నువ్వు నీ ఆలోచనల పరిణితి ప్రకారమే వాళ్ళ ఆలోచనలు కూడా ఉండడం జరుగుతుంది. సో నువ్వు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే సంతోషంగా సమృద్ధిగా ఉండాలని అనుకుంటే, ఈ భూప్రపంచంలో హ్యాపీగా ఉండాలని అనుకుంటే ఎవరిని ఎక్కువగా ఇష్టపడకు, ఎవరి మీద ఎక్కువగా సెంటిమెంట్స్ పెట్టుకోకు, ఎవరి మీద ఎక్కువగా ప్రేమని ప్రేమని చూపించడం అనేది ఇవన్నీ ఆపేసేయండి. మనం ప్రేమ ఎప్పుడైతే విపరీతంగా చూపించడం మొదలవుతామో మనల్ని, మన ఉనికిని మనం మర్చిపోతాం. సో మనం ఎందుకు వచ్చామో, దేని గురించి వచ్చామన్న ఉనికి మనం ఎప్పుడైతే మర్చిపోవడం జరుగుతుందో అక్కడ నుంచి నీకు వేరే ఆలోచనలు ఉండవు, అక్కడే ఆలోచనలు వెళ్తుంటాయి. సో ఎవరైనా సరే ఎక్కడైనా సరే సంతోషంగా హ్యాపీగా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. సో విపరీతమైన ప్రేమ కానీ బాధ్యత వహించండి. ప్రేమలు, సెంటిమెంట్స్ ఇవన్నీ పిచ్చి పిచ్చి పెట్టుకొని మైండ్ ఖరాబ్ చేసుకోకండి. ఎలాంటి రిలేషన్లు ఎప్పటికీ రావు. రేపు పోయేటప్పుడు ఒక్కడే పోతాడు, వచ్చినప్పుడు ఎట్లా వచ్చినామో పోయేటప్పుడు కూడా అట్లనే పోతాం. సో ఎవరైనా సరే నీకు నచ్చినట్టుగా జీవించు, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అలా మాత్రమే ఉండు. అంతేగాని విపరీతమైన ప్రేమను పెంచుకొని మధ్యలోనే బందీలుగా ఉండొద్దు, ఓకేనా? నీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను బందీలు అంటే ఏందో. అక్కడ బందీలు అంటే నీకు నువ్వుగా బందీ బందీ అయిపోతావు అన్నమాట. సో ఈ రోజు నుంచి ఎలాంటివైనా సరే, మీరు ఎలాంటివైనా సరే ఒక్కసారి మీకు మీరుగా ఆలోచించుకోండి, వేటిని పట్టించుకోకండి, ఒక సాక్షిగా మిగిలి మిగిలిపోండి. మీకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేసుకోండి, మీకు నచ్చినట్టుగా ఉండండి. కానీ సెంటిమెంట్స్ పెట్టుకోకండి, అంటే విపరీతమైన ప్రేమలు పెట్టుకోకండి. బాధ్యత మాత్రం వహించండి. అది ఎలాంటి బాధ్యత అనేది నీకు నచ్చినట్టుగా ఉండు, నువ్వు ఎలా ఉండాలని అనుకుంటున్నావో అలా ఉండు, కానీ బాధ్యతను మాత్రం మర్చిపోకూడదు. బాధ్యత అనేది వేరు, సెంటిమెంట్స్ వేరు. ఈ రెండింటిని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే నీకు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది ఒక క్లారిటీ ఉంటుందన్నమాట. నువ్వు ఈ రెండిట్లో బాధ్యత బాధ్యత అనుకుంటూ సెంటిమెంట్స్ పెట్టుకున్నావు అనుకో, నువ్వు అక్కడే వీక్ అయిపోతావు, ఇంకా ముందుకు వెళ్ళలేవు అన్నమాట. సో మన సబ్జెక్ట్లో వచ్చేసి బాధ్యత వహించండి, ఓకేనా? బాయ్. ఇంకా మైండ్ మాత్ర ప్రేక్షకులందరికీ బాయ్. నేను చెప్పాల్సిన ప్రతి వీడియో చెప్తున్నాను. Like and share, subscribe.